నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర నాయుడు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వీరేంద్ర నాయుడు మాట్లాడుతూ ప్రజలే దేవుళ్లు, సమాజమే దేవాలయం అనే నినాదంతో పార్టీ స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లో అధికారం చేపట్టిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. పేదల సంక్షేమానికి అనేక పథకాలను అందించిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా ఎన్టీఆర్ నిలిచిపోతారన్నారు. ఈ కార్యక్రమంలో మునగాల రంగారావు, బొద్దుకూరు సుధీర్, వేణు యాదవ్, దొడ్ల మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దైవాంశ సంభూతుడు పెద్దలు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా కొత్తూరు గ్రామంలో ప్రతి సంవత్సరం జరిగే విధంగానే అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ముందుగా ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గడిచిన ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి అన్నగారు చనిపోయిన తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం ఈ ఈ ప్రాంతంలోనే చేయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో ఇన్ని సంవత్సరాలు చేయడం జరిగింది. ఇంకా కూడా ఎన్ని మేము ఉన్నంత వరకు ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతూనే ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంత నియమ నిబంధనలతో పార్టీకి కష్టపడతారు. అందుకనే ముందుగా వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్దలు నందమూరి తారక రామారావు గారు అన్న అనిపించుకోక ముందే, పార్టీ పెట్టక ముందు సినీ రంగంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనిపించుకున్న వ్యక్తి, తెలుగువాడి ఖ్యాతి దశ దిశలా వ్యాప్తి చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. పార్టీ పెట్టకముందు తన నటనతో ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన వ్యక్తి. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ మన అధికారం అందాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కష్టపడుతున్నారన్న దాంతో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టిన గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ప్రజలే దేవుళ్ళు, ప్రజల సమాజమే దేవాలయం అనే నిదానంతో పార్టీ పెట్టిన వ్యక్తి ప్రజల కోసం పాటుపడ్డారు. ఆ రోజు పటేల్ పట్వారీ వ్యవస్థ అయితే ఏమి, మున్సూపు కర్ణాల వ్యవస్థని రద్దు చేసి ప్రజలందరికీ అధికారం రావాలి, అందరూ సమానమే, అన్ని కులాల వర్గాల వాళ్ళు సమంగా అధికారాన్ని అనుభవించాలనే ఉద్దేశంతో అన్ని రకరకాల సంస్కరణలు తీసుకొని వచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు చూస్తే ఏ సంస్కరణ అయినా జరుగుతుందంటే ఆ అన్నగారు వేసిన నాంది. రేషన్ కార్డు అయితే ఏమి, పెన్షన్ విధానం తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. ఇట్లా ఏదైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలే వేరే ప్రభుత్వాలు ముందుకు తీసుకోబోతా ఉన్నాయి. అన్నగారి స్ఫూర్తితో ఈరోజు అదే కార్యక్రమాల్ని ముందుకు, పార్టీ విధానాల్ని ముందుకు తీసుకుపోయే గొప్ప వ్యక్తి ప్రస్తుతం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా తాత అడుగుజాడల్లో నడిచే వ్యక్తి లోకేష్ బాబు గారు. పార్టీ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకోబోతూ కార్యకర్తలకు అండగా ఉంటూ ముందుకు తీసుకోబోయే వ్యక్తి మన లోకేష్ బాబు గారు. అదేవిధంగా చూస్తే పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా పార్టీ విధానాల్ని ముందుకు తీసుకోబోతూ అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ఈరోజు గడిచిన ఆరు నెలల్లోనే చేసి చూపించిన వ్యక్తి మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. చెప్పిన మాట ప్రకారం ప్రజలందరికీ కార్యకర్తలకి అండగా ఉంటూ కార్యకర్తల్ని ముందుకు తీసుకోబోయే వ్యక్తి ప్రభా ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. అందుకనే అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొకసారి ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శిరస వంచి పాదావందనం చేసుకుంటున్నాను.